Jonna idli tamato chutney ఈరోజు చేసుకుందాము. జొన్నలను బాగా నానబెట్టి ఇలా మెత్తగా రుబ్బుకున్నామండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాము, బాగా కలుపుకున్నాము. చూడండి, బాగా పొంగింది పిండి. Welcome back to my channel start my recipe అండి. చూడండి, ఇలా పిండి అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఇడ్లీ పాత్రల ఉంది కదా, ప్లేట్లలోకి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా గుంటల్లో మనం ఆయిల్ అప్లై చేసేసుకుంటే తీసేటప్పుడు ఈజీగా వస్తాయన్నమాట. చూడండి, గుంటల్లోకి పోసేసుకున్నాము ఇడ్లీ ప్లేట్లోకి పిండిని. చూడండి, ఇలా పోసేసుకున్నాం కదా. అన్ని ప్లేట్లకు 3 ప్లేట్లకు పోసేసుకున్నాము, పిండిని పెట్టేసుకున్నాము. తర్వాత వీటిని ఒక కుక్కర్లో నీళ్లు పోసి బాగా నీరు మరిగాక అందులో పెట్టేసి పైన మూత పెట్టేస్తాము. మా ఆవిడ చేస్తుంది, నేను చెప్తున్నాను. ఇప్పుడు టమోటా చట్నీకి ఫస్ట్ మిరపకాయలు వేయించుకున్నాము, ఎండుమిర్చి, జీలకర్ర కాస్త, ధనియాలు ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాం బాగా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. చూడండి, వేగిపోయాయి, పక్కన తీసి పెట్టుకున్నాము. ఇది షుగర్ ఫ్రీ ఇడ్లీ అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, ఇబ్బంది లేదు. చూడండి, టమోటాలు కూడా మనం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఫస్ట్ వేయించుకున్న మిర్చి, అలాగే ధనియాలు, జీలకర్ర ఇవంతా మిక్సీకి పట్టుకుందాం బాగా. అలాగే సాల్టు, చింతపండు గుజ్జు వేసేసుకొని బాగా మిక్సీకి పట్టుకునేద్దాం. అలాగే టమోటాలు కూడా వేయించుకున్నవి.
ఇవన్నీ కలిపి మిక్సీకి పట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత వెల్లుల్లి 4-5 రెబ్బలు వేసుకున్నాము. ఇప్పుడు అది మిక్సీకి పట్టేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆల్రెడీ మనం పెనం పెట్టుకున్నాం కదా, అందులో కాస్త ఆయిల్ వేసుకున్నాము. ఎందుకంటే పోపుకు పెట్టుకుంటే మనకు చాలా బాగుంటుంది, లేదంటే పచ్చి కారంలాగా ఉంటుంది అనేసి ఇలా పోపు పెట్టుకుంటున్నాము. ఆవాలు వేసాము, చిటపటలాడుతున్నాయి. ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇడ్లీలోకి ఈ టమోటా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, అప్పుడు మిక్సీకి పట్టుకుందాం అన్నాం కదా, ఇప్పుడు చూడండి ఇలా అయింది. ఇది ఈ పోపులోకి వేసేసుకుందాము. పచ్చివాసన లేకుండా బాగుంటుందన్నమాట ఇలా పోపుకు వేసుకుంటే. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇడ్లీలు అయితే మనకు అయిపోయాయి. కాలుతుందనేసి గబక్కన తీసి అక్కడ పెట్టేసేది. చూడండి, ఇలా స్పూన్ తీసుకొని మనం ఒక్కొక్కటి ఇలా తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా. చూడండి, చాలా ఈజీగా వచ్చేసాయి. ఇలా అన్నిటినీ తీసేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.